నిన్న పోలీస్ స్టేషన్కి హాజరైనటువంటి ఆర్ఎస్ shyamala బిల్డప్ చూసి అబ్బా స్వతంత్ర యోధురాలుగా వ్యవహరిస్తాందబ్బా అనుకున్నాం. కానీ మొత్తానికి ఆర్ఎస్ shyamala పోలీసు విచారణలో నాలుగు బాటిల్ వాటర్ బాటిల్ తాగేసిందండి. YCP ఇచ్చిన స్క్రిప్ట్నే చదివా అని పోలీసుల విచారణలో నీళ్లు నవలు నెమిలిందని చెప్పేసి ఒక అప్డేట్ ఇస్తా ఉన్నారు. తనపై ఎన్ని కేసులు పెట్టినా, విచారణల పేరుతో ఎన్ని తిప్పినా పోరాటం ఆపను అని చెప్పేసి వైసీపీ అధికార ప్రతినిధి ఆర్ఎస్ shyamala స్పష్టం చేశారు. కర్నూలు బస్సు ప్రమాదం దుర్ఘటనపై వైసీపీ అధికార ప్రతినిధిగా పది ప్రశ్నలు అడిగానని, వాటిలో తప్పే ఉందని ప్రశ్నించారు. ఎవరిని అడిగిందో ఏమో అవన్నీ చెప్పలేదు. ఆ ప్రశ్నలు టీడీపీ నాయకులు సమాధానం చెప్పకుండా కేసులు పెట్టడం ఏంటని మండిపడ్డారు. ఆమె ఇష్టం, మందు ఆడ దొరికింది, రాత్రిపూట రోడ్డు మీద అమ్ముతున్నారు, పన్నెండు ఒంటి గంట మూడు గంటలప్పుడు మందు అమ్ముతారని చెప్తే వినాలి జనాలు. అవన్నీ వినకుండా ఉంటే ఇట్లా కేసులు పెట్టినారని అంటూ ఉంటుంది. కర్నూలు బస్సు ప్రమాదానికి దారితీసిన పరిస్థితులపై అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారన్న కారణంతో నెల ఈ నెల పోయిన నెల ముప్పై తేదీన కర్నూలు తాలూకా అర్బన్ పోలీస్ స్టేషన్లో ఇరవై ఏడు మందిపై కేసు కేసులు నమోదు చేశారు. అందుకు విచారణకు హాజరు కావాలని వారికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో shyamala సోమవారం విచారణకు హాజరయ్యారు. ఈ సందర్భంగా అధికారులు అడిగిన ప్రశ్నలకు shyamala సమాధానాలు చెప్పలేక నీళ్లు నమిలినట్టు తెలుస్తోంది. గంటన్నర పాటు సాగిన ఈ విచారణలో గంటసేపు నీళ్లు తాగడమే పోయిందంట సమయం. ప్రమాదానికి ముందు శివశంకర్, అతని మిత్రుడు ఎర్రిస్వామి బెల్ట్ షాపులో మద్యం తాగారని ఎవరు చెప్పారు నీకు అంటే దానికి తగిన ఆధారాలు ఉన్నాయా అని అడిగితే చూపించండి అని గట్టిగా పోలీసులు ప్రశ్నిస్తే దానికి ఆమె సరైన సమాధానం చెప్పకపోవడంతో అవాస్తవాలు ఎందుకు ప్రచారం చేశారు అని అడిగారు. వైసీపీ అధికారం ప్రతినిధి కావడంతో పార్టీ అధికారాల మేరకు తాను ఒకడుంటాడు మా పార్టీలో వెధవా, వాడు ఏ కాగితం పంపిస్తే ఆ కాగితం చదువుతాను, నాకు మూడు లక్షల రూపాయలు జీతం దానికి అని చెప్పిందంట. ఏ కాగితం పంపిస్తే చదవాలి, ర్యానం స్క్రిప్ట్ తప్పైనా ఒప్పుకోరు అని చెప్పేసి తన వ్యవహారం వెనక పార్టీ ఉందని తేల్చి చెప్పినట్లు సమాచారం. ఈ విషయంలో తన ప్రమేయం లేదని తప్పించుకునే ప్రయత్నం చేసినట్టు తెలుస్తూ ఉంది. ఈ విచారణ అనంతరం తాడేపల్లి వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆర్ఎస్ shyamala మాట్లాడుతూ పోలీస్ స్టేషన్లో జరిగిన విషయాలు చెప్పకుండా వైసీపీ అధికార ప్రతినిధిగా పది ప్రశ్నలు అడిగారని వాటిలో తప్పే ఉందని మళ్ళీ మీడియా ముందు జింకరిస్తాంది. విచారణ పేరుతో ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని కేసులు పెట్టినా తన పోరాటం మాత్రం ఆపనని స్పష్టం చేశారు. అది ఏంటో అర్థం కాదు కానీ షర్మిల కంటే పెద్ద బిల్డప్ అండి ఈమె. షర్మిల అంటే రాజశేఖర రెడ్డి కూతురు, రాజకీయంగా కుటుంబం ఎన్నో ఏళ్ళ నుంచి ప్రజాసేవలో ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎట్టంటోడైనా కూడా చెల్లెలు. ఆమె బిల్డప్ shyamala ముందు దేనికి పనికిరాదు. అసలు shyamala కొట్టే బిల్డప్ సోనియా గాంధీ కంటే ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. మరి మహిళలు రాజకీయంగా మంత్రులుగా చేసి ఎన్నో ఏళ్ళు సీనియర్లుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆర్ఎస్ shyamala బిల్డప్ ముందే దిగదుడిపోయానండి. ఇది విషయం. మరి మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.